ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి ఆధ్యాత్మికవేత్త మొగిలి శ్రవణ్ గారు విచ్చేశారు. వారిని కొన్ని రామాయణంలోని కొన్ని చిక్కు ప్రశ్నల గురించి అడిగి మనం సమాధానాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
జై శ్రీరామ్. శ్రీరాఘవం దశరథాత్మజ సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానువాహం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
గురువుగారు శ్రవణ్ గారు, చిన్న ధర్మ సందేహం. రాముడు అరణ్యవాసానికి ధనుర్బాణాలు తీసుకొని వెళ్ళారని మనకు తెలుసు. తాపసి 12 సంవత్సరాలు అంటే అడవిలో తపస్సు చేసుకుంటూ ముని ఆ కందమూలాలు తిని బ్రతకాలి కదా. ధనుర్బాణాలు ఎందుకు తీసుకెళ్ళాలి? అది రాజ్యం చేసే రాజు లక్షణం కదా. రాజ్యాన్ని వదిలిపెట్టిండు కదా. అడవిలో ఉన్నటువంటి ధనుర్బాణాలతో ఏం పని? నారచీరలు కట్టుకున్నాడు కదా, దీనికి ఏం వివరణ ఉందా? ధనుర్బాణాలు ఎందుకు తీసుకెళ్ళాలి?
చాలా సింపుల్ విషయం అండి ఇది. రాజు, యువరాజు అంటే గొప్ప గొప్ప ఆహార్యం ఉంటుంది. వాళ్ళ ఆభరణాలు కానీ, వాళ్ళ తేజస్సు కానీ, ఈ వాళ్ళ భోజనము, భోగాలు ఎన్నో ఉంటాయి. కానీ ఇక్కడ కైకేయి ఇచ్చిన కండిషన్ ఏంటంటే ఇవన్నీ వదిలేసి వెళ్ళాలని చెప్పేసి. అక్కడ ఆమె ధనుర్మాణాల గురించి ప్రస్తావన తెలియదు. ఒకటి, వెళ్ళేది ఎక్కడికి? మనం ఎక్కడికైనా ప్రయాణానికి వెళ్తున్నామంటే ప్రయాణానికి వెళ్ళే కావాల్సిన వస్తువులు పెట్టుకుని వెళ్తాము, లేదా ట్యాబ్లెట్లు, వాటర్ బాటిల్, బట్టలు, బ్యాగ్ ఇవన్నీ చదువుకుని వెళ్తాము. అక్కడికి వెళ్ళినప్పుడు ఆభరణాలు, ఈ ఆహార్యం అంటే పెద్ద పెద్ద పట్టు వస్త్రాలు అవసరం లేదు. వెళ్ళేది అరణ్యానికి.
అరణ్యవాసం చేయమన్నది కదా కైకసి వరం. అది అరణ్యవాసానికి ధనుర్బాణాలతో ఏం పని? ఏం తీసుకుపోతున్నప్పుడు ధనుర్బాణాలు అందులో భాగమే కదా.
అరణ్యానికి వెళ్తున్నప్పుడు అక్కడ క్రూరమృగాల ప్రాబ్లం ఉంటుంది, క్రూరమృగాలు ఉంటాయి. ఆ త్రేతాయుగంలో రాక్షసుల ప్రభావం కూడా ఉంటుంది. ఇంకొకటి, విశ్వామిత్రుడు వీళ్ళకి నేర్పించింది ధనుర్బాణాలు ఎట్లా ప్రయోగించాలి. అందుకే రామబాణము అనేది ఒకటి విశేషంగా జనాదరణ పొందింది, మనకు లోకంలో వినిపిస్తూ ఉంటుంది. బాణము, ధనుస్సు అది రాముడిలో భాగంలాగా ఉంటాయి. ఎందుకంటే అరణ్యంలో వన్యమృగాలు ఉంటాయి, క్రూర మృగాలు ఉంటాయి. వీటి వల్ల కావచ్చు, ఏదైనా మనకు రాక్షసులు కానీ ఎవరైనా ఏమైనా హింసించే వాళ్ళు ఉంటారు కొంతమంది, ఆ ప్రవృత్తి గల వాళ్ళు కానీ, వాళ్ళ నుంచి రక్షణగా అది పెట్టుకుంటారు. అది ఆయుధం, అది ఖచ్చితంగా ఉండాల్సిందే. అది కాకుండా వాళ్ళకు విశేషమైన బాణప్రయోగాలకు సంబంధించిన మంత్రాలు ఎన్నో వస్తాయి. విశ్వామిత్రుడు మనకి ఇచ్చింది అంటే మీకు లోకంలో ధనుర్ధారి ఎవరు, అందరికంటే గొప్పగా ధనుస్సు ప్రయోగించేవారు ఎవరు అంటే అర్జునుడి పేరు వస్తుంది
ప్రపంచంలో.
ఏ యుగంలో అయినా అర్జునుడి పేరే ముందు వస్తుంది. కానీ అర్జునుడి కంటే గొప్పగా ధనుర్బాణాన్ని ప్రయోగించగలిగేవాడు శ్రీరామచంద్రమూర్తి. చాలా అద్భుతంగా. మీకు ఇక్కడ ఏంటంటే ఒక్కసారి ఖర చరణాదు
త్రేతాయుగం ఉందా, ద్వాపరయుగం ఉందా?
అర్జునుడు ద్వాపరయుగంలోనే, రాముడు త్రేతాయుగమే.
మరి రాముడు త్రేతాయుగమే కదా,
ఇప్పుడు కూడా ఇది కలియుగం, తర్వాత కృతయుగం వస్తుంది. ఏ యుగంలో అయినా ధర్మం అంటే ధర్మాత్ముడు అంటే ఏ పేరు వస్తుంది మనకి చెప్పండి? ఏ పేరు వస్తుంది?
రామచంద్రమూర్తి
రామచంద్రమూర్తి వస్తుంది. ధనుర్ధారి అంటే ఏ పేరు వస్తుంది? అర్జునుడు వస్తుంది. అట్లా అనమాట. అయితే అర్జునుడి కంటే కూడా బాగా బాణప్రయోగం చేయగలుగుతాడు శ్రీరామచంద్రమూర్తి. శూర్పణఖ వచ్చినప్పుడు 14,000 మంది సైన్యాన్ని వేసుకొని వచ్చినప్పుడు ఆ 14,000 మందిని గంట 45 నిమిషాల్లో శ్రీరామచంద్రమూర్తి ఒక్కడే బాణాలతోనే చంపేసినాడు అందరినీ.
మొత్తం.
14,000 మంది. ఈ ఘట్టం మీరు రామాయణంలో చదివితే ఇప్పుడున్న ఈ గ్రాఫిక్స్ ఈ పెట్టి పెట్టి పెద్ద పెద్ద సినిమాలు తీస్తారు కదా, ఈ సినిమాలు చూసినప్పుడు వచ్చే అసలు అనుభూతే చాలా అల్పం తెలుసా. ఆ చదువుతున్నప్పుడే అంత ఒక వైబ్రెంట్ వస్తుంది.
అంటే అప్పుడు ఆ మంత్రాలు, ఆ త్రేతాయుగం, ఆ యుగ లక్షణాలు బట్టి మంత్రాలు, దాని ఆపాదన, దాని ప్రయోగం జరిగింది. మరి ఈ కలియుగంలో అట్లా లేదు కదా గురువుగారు, మరి మంత్రాలు లేవు కదా. మరి అంతమందిని చంపాలంటే మంత్రం నేర్చుకుంటే నేను కూడా చంపుతా కదా. అంటే అడుగుతున్నాను దానికి సమాధానం.
రామచంద్రమూర్తి మంత్రంతో శత్రు సంహారం చేయలేదండి, మంత్రాన్ని ఉపయోగించిన బాణంతో శత్రు సంహారం చేశాడు. కలియుగంలో కూడా ఆ గన్లు, ఆ బాంబ్స్ అవేవో ఉంటాయి, అవి కూడా విశేషమైన బలం గలవి అవి కూడా. అది ఆ యుగం అప్పుడు, ఈ యుగం ఇప్పుడు. మనకి ఇప్పుడు అదే ద్వాపరయుగం తీసుకుంటే కత్తి, గద ద్వాపరయుగంలో అవి చాలా ఫేమస్ అయినాయి.
ద్వాపర.
అట్లా యుగం లక్షణం మారుతూ వస్తున్న కొద్దీ ఆయుధాల సంఖ్య, ఆయుధాల వెరైటీస్ ఎక్కువైపోయినాయి. అంటే ఆత్మరక్షణ కోసం ఎన్నెన్నో ఏమేమో చేయాల్సి వస్తుంది. అట్లా ద్వాపరయుగంలో రామచంద్రమూర్తి ఆత్మరక్షణ కోసం బాణం తీసుకుని వెళ్ళాడు, అంతే. అంతకు మించి ఇంకా అందులో ఆలోచించాల్సినంత అవసరం ఏం లేదు.
ఇంకా చెప్పుకోవాలంటే గురుగారు రామాయణంలో దీని గురించే కానీ మరి ఈ అందుకోసమే రామచంద్రమూర్తి ధనుర్బాణాలు తీసుకువెళ్ళారంటారా?
అవును, అది అవసరం పడ్డది కదా. ఎప్పుడు అవసరం పడ్డది? శూర్పణఖతో యుద్ధం చేసినప్పుడు అవసరం పడ్డది, రావణాసురుడితో యుద్ధం చేసినప్పుడు అవసరం పడ్డది, వాలితో యుద్ధం చేసినప్పుడు అవసరం పడ్డది.
ఒక్కసారి
ఈ మూడు రామాయణంలో ముఖ్యమైన ఘట్టాలే కదా. శూర్పణఖ తెచ్చిన సైన్యంతో యుద్ధం చేయడం, 14,000 మందిని చంపడం ఎలా చంపారు? బాణాలతో చంపారు. వాలి వధ, వాలి వధ, వాలి వధ అని ఎంతో కాంట్రవర్సీ ఉంటుంది ఆ కాన్సెప్ట్ మీద. ఆ వధ ఎలా జరిగింది? బాణంతోనే జరిగింది, చనిపోయారు. వాలి ఏంటండి రావణాసురుడు.
అదే క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను గురుగారు మిమ్మల్ని. మామూలుగా ఇప్పుడు రావణాసురునే వాలి జయించిండంటే రావణాసురునిగా బలవంతుడు వాలి. వాలికున్న వరం ఒకటి ఉంది. ఆ వరం ఏంటంటే ఎదురుగా ఎవరైనా వస్తే వాలికి సగం బలం అతనికి వెళ్తుందని. రామాయణంలో కూడా రాముడు చెట్టు చాటు నుంచి వాలిని చంపడానికి గల ముఖ్య ఉద్దేశం వానరుడైనటువంటి వాలి ముందు నిలబడితే రాముడి యొక్క శక్తి వాలికి వెళ్ళిపోతుందన్న భయంతో రాలేదు, అందుకే చెట్టు చాటు నుంచి చంపాడు అన్న కొందరి వాదన. ఆ నాస్తికులో తెలియని వారు ఏదో, దానికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
ఇక్కడ ముఖ్య పాత్ర పోషిస్తుంది ఏంటంటే ప్రక్షిప్తం. ఇందులో ప్రక్షిప్తాలు ఉంటాయి. ప్రక్షిప్తాలను తీసేసి అన్నం తినేటప్పుడు ఎట్లయితే కరివేపాకుని, మిర్చిని, టమాటాని తీసి పక్కకేసి అన్నం తింటామో, ప్రక్షిప్తాలను గుర్తుపట్టి అవి పక్కకు తోసేసి ramayanam చదివితే మీకు తెలుస్తుంది. వాలి ఎదురుగా నిలబడి యుద్ధం చేసేటప్పుడు మనలో ఉన్న సగం బలం వాలికి వచ్చేస్తుంది అనేది ప్రక్షిప్తం. అంటే ఇక్కడ ఎందుకు పెట్టారయ్యా మరి ప్రక్షిప్తం అంటే, అంత గొప్ప వీరుడు కదా, అందుకే వాలిని ఎవరు జయించలేరు కదా, రాముడు జయించాలంటే చెట్టు చాటులోనే చంపాలి అనేది ఒక స్టోరీ క్రియేట్ చేసి అట్లా చేసినారు. కానీ వాలి బలం మన బలంలోంచి రావడం అంత అవసరం లేదు. వాలి చాలా బలవంతుడు. ఎంత బలవంతుడు అంటే రావణాసురుడిని చంకలో వేసుకొని ఈ 4 సముద్రాలు తిరగలిగేంత ఎగరగలిగేంత బలవంతుడు వాలి.
అవునవును, వాలి మన వాల్మీకి రాసిన ramayanamలో చదివాం, చూసాం.
కానీ ఎందుకు ఆయన చంపాల్సి వచ్చింది?
సముద్రాన్ని లంఘించేటప్పుడు, అంటే మన సూర్య నమస్కారం చేసేటప్పుడు అప్పుడు ఏదో చూద్దాం, పరీక్ష చేద్దాం అన్నట్టుగా వెళ్ళినప్పుడు ఆయన తోకకి తట్టించుకొని ఎవరో చిన్న పురుగని తీసుకొని సప్త సముద్రాల్లో సంధ్యావందనం చేసి వచ్చేసరికి ఆయన శక్తి ఏదో తెలిసింది, ఆ విధంగా తెలిసింది.
మరి ఎందుకు వాలిని ఎందుకు చంపాల్సి వచ్చింది? అది కథ వేరే. మళ్ళీ సుగ్రీవుడు వాలికి ఉన్న అనుబంధము, వాళ్ళ కొట్లాట, అది వేరే వేరే టాపిక్ అది. కానీ ఇక్కడ వాలిని వధించింది ఎట్లా? బాణంతోనే, ధనుసుతోనే వధించాడు. రావణాసురుడిని వధించింది ఎట్లా? బాణంతోని ఆ ధనుసుతోని వధించాల్సి వచ్చింది. కాబట్టి అవతారం ఎట్లయితే సమాప్తం కావాలో, అవతారం ఎట్లయితే పరిపూర్ణం కావాలో, అవతారం కోసం వచ్చిన కారణం ఏదైతే కంప్లీట్ కావాలో దానికి అవసరమైనది బాణము, ధనుస్సు. కాబట్టి అవి తీసుకుని వెళ్ళినాడు.
చాలా చక్కగా వివరించారు గురుగారు, చాలా సంతోషం. చూశారు కదా, మరిన్ని విశేషాలు మరో కార్యక్రమంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.